ఈరోజు నాయన స్టేజ్కి వెళ్ళిపోదామా? సరే. వివిఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వెన్న వెంకటరామరెడ్డి గారు, మెగా సీడ్స్ పిడుగురాళ్ల వారి జత పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని పదిహేనవ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగుల ఏడు అంగనములు మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల ఏడు అంగుళం దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. బహుమతి దాతలు అందరూ వేదిక పైకి రావాలి త్వరగా. రైతు సోదరులు బలరాం, నక్కా బలరాం గుర్తు చేయమను సార్, మళ్ళీ ఫోన్ చేయమను.
కళాకారుడు పై ఎత్తవా?
బహుమతి దాతలందరూ కూడా వేదిక పైకి రావాలండి. వెంటనే రైతు సోదరులకు బహుమతులు బహుకరించుకోవాల్సి ఉన్నది, రావాలండి. పల్నాడు జిల్లా మాచవరం మండలం
నువ్వు నుంచో, నువ్వు నుంచో, ఒకసారి నుంచో, ఒకసారి తగిలిందా నుంచో, ఒక రెండు నిమిషాలు.
పల్నాడు జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి ఇరవై ఒకటవ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా మాచవరం తెలుగు యువత ఆధ్వర్యంలో బహుమతి దాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా ఈ రోజు బాలపల్లి విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరిగింది. మొత్తం పదిహేను జతలతో ఈ రోజు హోరాహోరీగా ప్రదర్శన నిర్వహించడం జరిగింది. బాలపల్లి విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు ఎంకేఎం బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఏపూరి కేఎంకే బుల్స్ కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం. ఏపూరి షణ్ముఖ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యన్నన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకునే క్లాప్స్ చూడాలి.
రెండో బహుమతిని డిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, భద్రాచలం శేషాచలం గిత్తలు మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఏడు అంగుళల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని పయ్యావుల కొండలరావు గారు, బయ్యారం, పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు వారి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సివిఆర్ బుల్స్ శాగంరెడ్డి పార్వతి, శాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు దూరం లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని వెన్న వెంకటరామరెడ్డి గారు, మెగా సీడ్స్ పిడుగురాళ్ల, పివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం వారి జత లాగిన దూరము మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల ఏడు అంగుళల దూరం లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో పిల్లిగడ్డపు రిహానా గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేస్తున్నాయి. మొత్తం పదిహేను జతలు డ్రా తీస్తున్నామంటే రెండు పళ్ళ భాగాన్ని పేర్లు నమోదు చేసుకోవాలి. త్వరగా వచ్చి కావాలంటే పేర్లు నమోదు చేసుకోవాలి. రైతు తెద్దాం. బహుమతి దాతలు రావాలండి. భోజన టోకెన్ కావాలంటే తీసుకోండి. మొదటి బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బొబ్బిలిగడ్డ యూత్ మాచవరం పైకి రావాలండి. కొంచెం కుర్చీ రెండు కేయ యూత్ మొత్తం పైకి రావాలి. ఆ పెద్దోళ్ళు కూడా బొబ్బిలిగడ్డ యూత్
Seven double six
పెద్దోళ్ళు కళ్ళం కొట్టే వాళ్ళు మొత్తం ఎక్కండి.
యూత్ తో పాటు పెద్దోళ్ళు పైకి రావాలి త్వరగా. ఆలస్యం అయిపోతుంది. రెండు పది భాగాన్ని డ్రా తీయాలి.
one zero five
Bajireddy చెల్లండి
అసలు ఇప్పుడు రాడు.
నువ్వు కూడా రా అంటే
రావాలి.
అసలు ఉంటే టోకెన్ ఎందుకు నీకు అసలు?
ఇప్పుడు రా బాబాయ్.
అంజీ పైకి ఎక్కురా. ఏ కొండమా పైకి పో.
పొన్నయ్య గారు పైకి రావాలి. పొన్నయ్య గారు పైకి రావాలి.
అమ్మాయిలమా?
పున్నయ్య గారు పైకి రావాలండి.
Hi Guravareddy, hi.
ఈ రోజు మొదటి బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బొబ్బిలిగడ్డ ఎన్టీఆర్ యూత్ మాచవరం వారు అందిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఏపూరి షణ్ముఖ్ సత్యసూర్య నాయుడు గారు, ఉయ్యాల నరసింహ గారు నాలుగు వేల నాలుగు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. చూడాలి, అందరూ అందించాలి బహుమతిని. చూడాలి, ఓకేనా? రెండో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని లక్ష్మీ వెంకట నరసింహ ఫెర్టిలైజర్స్ మాచవరం. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకునేవారు టిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర్లు గారు, నందలూరు. పైకి రావాలి. నందలూరు, ఎన్టీఆర్ జిల్లా, భద్రాచలం, శేషాచలం.
రెండు ఎర్రగెత్తలే. రెండు పళ్ళకి విభాగం అయిపోగానే, బహుమతులు అయిపోగానే డ్రా తీస్తారు.
రాష్ట్రపతి గట్టిగా దాతలను ఘనంగా సత్కరిస్తున్నారు. పని కార్యక్రమాల్లో బహుమతి దాతలందరినీ కూడా ఘనంగా సత్కరిస్తున్నారు. అదేవిధంగా మెమోంటోలను మొత్తాన్ని గుదే వెంకటేశ్వర్లు, మాజీ సర్పంచ్ గారి కుమారులు హనుమయ్య గారు, వారి కుటుంబ సభ్యులు మెమోంటోలు శాలువాలు మొత్తాన్ని ఏర్పాటు చేశారు. రెండో బహుమతి లక్ష్మీ వెంకట నరసింహ ఫర్టిలైజర్స్ మాచవరం, గోపి గారు పైకి రావాలి. రెండో బహుమతి దాతలు పైకి రావాలి. ఏమో రెడీ చేయాలి స్పీడ్ గా. పిట్ట అంజి గారు, గుడి అంజి గారు త్వరలో పెళ్లి కాబోతుంది.
రెండోది పదిహేను వేల రూపాయలు లక్ష్మీ వెంకట నరసింహ ఫెర్టిలైజర్స్ మాచవరం. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు
పాపం ఏమది
డిపిఆర్ బుల్ చంద్ర వెంకటేశ్వర గారు, నందులు, వీర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా, భద్రాచలం శేషాచలం గిత్తలు.
రెండు ఎర్రగెత్తలు.
మూడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు అడుగుల దూరం లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్న క్లాస్ గట్టిగా.
రైట్.
మూడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని మారుతి ట్రేడర్స్ మాచవరం మొన్న రాఘవయ్య అండ్ సన్స్ లక్ష్మీనారాయణ గారు, రవికుమార్ గారు, కొత్తపాలెం పైకి రావాలండి.
రెండోది.
ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాళ్ళ, ప్రకాశం జిల్లా. మూడు వేల ఏడు వందల యాభై రెండు అడుగుల ఏడు అంగుళం దూరం లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
అయితే మళ్ళీ కానీ
తీసుకోండి.
రాహు.
గుడి ఆంజనేయులు గారు, ఎస్ఓ కాకతీయ కార్తికేయ సీడ్స్. నాలుగో బహుమతి పదివేల రూపాయలు నకాసా crop science private limited distributor Maruti traders Lakshminarayana గారు, రవికుమార్ గారు పైకి రావాలి. నకాసా క్రాప్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్
పదిహేడు దిగంలో ఉంది వాళ్ళకు.
బహుమతి దాతలను ఘనంగా సత్కరించుకొని మెమోంటో అందిస్తున్నారు. ఒక్కసారి చెప్పండి క్రాప్స్. నాలుగో బహుమతి పదివేల రూపాయలు నకాసా crop science private limited distributor Maruti traders Lakshminarayana గారు, రవికుమార్ గారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు పయ్యావుల కొండలరావు గారు, బయ్యారం, పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు. వీరి జత మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నాయి.
వస్తున్నాను ఆల్రెడీ.
ఐదో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని మారుతి ట్రేడర్స్ లక్ష్మీనారాయణ గారు, రవికుమార్ గారు, విల్లోవుడ్ ఎస్ఓ గుదే వెంకటేశ్వర్లు గారు, మాచవరం.
ఒక రెండు
ఓకేనండి, పైకి రావాలి.
ఒక రెండు నిమిషాలు ఆగండి బ్రదర్, డ్రాలో పాల్గొంటారు.
విల్లోవుడ్ సేల్స్ ఆఫీసర్ గుదే వెంకటేశ్వర్లు గారు, మాచవరం.
రెండు రెండు పళ్ళ విభాగానికి కూడా డ్రా పెడతాను, డ్రాలో పాల్గొంటారు, చూద్దాం. ఆర్కే చూ
అంజి గారు ఐదో బహుమతి విజేత సివిఆర్ బుల్ శాగంరెడ్డి మారుతి శాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు చౌస ఎడ్లపాడు మండలం పల్నాడు జిల్లా.
రేపు బట్టలు వేసుకుంటా గురు.
వీరి జత మూడు వేల ఏడు వందల నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం కార్డ్స్ ఉండాలి. ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు గన్న హనుమంతరావు గారు అండ్ సన్స్ మాచవరం. గన్న హనుమంతరావు గారు అండ్ సన్స్ మాచవరం ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు వివిఎస్ఆర్ బుల్స్ గన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, గన్నా వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ.
నాకే పైకి
పైకి రావాలి నాగయ్య గారు.
గట్టి చదువుతా, ఐదు లెక్క పెడతా. ఎంపీ
ఎంపీ చిల్లీస్ నాగయ్య గారు పైకి పైకి రావాలి. ఎంపీ చిల్లీస్
లక్ష్మణ కొండలో
ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు పసుపులేటి పూర్ణ గారు సొసైటీ ప్రెసిడెంట్ గారు మాచవరం. ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు కన్నా హనుమంతరావు అండ్ సన్స్ మాచవరం. ఓకే, ఈ బహుమతిని కైవసం చేసుకుని వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, వెంకన్న వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ. వీరి జత మూడు వేల ఆరు వందల యాభై నాలుగు అడుగుల ఏడు అంగుళం దూరం లాగి ఆరు వేల రూపాయలు.
అరే లక్ష్మణ, నన్ను ఇంటికి తీసుకుపోతావా? నేను కొండ ఇంటికి పోయానా?
అవును అవును బ్రదర్.
కొండలో కొండలో ఆరికోళ్ళు వచ్చినాయా? అరే లక్ష్మణ, ఆరికోళ్ళు వచ్చినాయి.
ఆరు వేల రూపాయల మొత్తాన్ని గన్న హనుమంతరావు అండ్ సన్స్ మాచవరం వారు అందిస్తున్నారు. పెన్నా భద్రారెడ్డి గారి జత కైవసం చేస్తున్న ఏడో బహుమతి
ఆరు వేలు కాదు.
రెండు పీస్ చేయాలమ్మా.
ఏది ముందుకు రాండి, ఎయిట్ ఎయిట్ పోతారేంది మీరు?
ఏడో బహుమతి ఐదు వేల రూపాయలు పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు, మాచవరం.
ఓ అట్టపోతుంది
ఈ ఏడో బహుమతిని
కరెక్ట్ జరగండి మీరే ఆడ దరికి వెళ్ళిపోతారేంది మీరు?
పిల్లిగడ్డపు రియానా గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
ఐదు వందలు కాబట్టి రేపు పెద్దలకి ఏముంది మన దగ్గర?
సొసైటీ ప్రెసిడెంట్ గారు పిల్లిగడ్డపు రియానా గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా.
రే రే రే
క్లాప్స్ కొట్టాలి. పసుపులేటి పూర్ణయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు, మాచవరం ఈ బహుమతిని కైవసం చేసుకున్నారు. పిల్లిగడ్డ ప్రిహానా గారు, పిన్నెల్లి వారి జత మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల దూరంలోకి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఓకేనండి.
ఓకే ఫ్రెండ్స్, ఒక పది నిమిషాల్లో డ్రా తీస్తారండి.
హలో, రెండు పళ్ళు రెండు పళ్ళు విభాగానికి పేర్లు నమోదు చేసుకోవాలండి.
రెండు పళ్ళ విభాగానికి ఒక పది నిమిషాల్లో.
ఎమ్మటే దాది.